విభజన సమస్యల పరిష్కారానికి తెలుగు సీఎంలు భేటీ అవ్వడం శుభ పరిణామమన్నారు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. విభజన చట్టంలోని అంశాలపైన స్నేహపూర్వకంగా చర్చలు జరగాలన్నారు. చట్టాన్ని కాదని డిమాండ్స్ పెడితే దానిపై చర్చ జరగాలన్నారు. విభజనతో ఏపీకే అన్యాయం జరిగిందన్న ఆయన రాజధాని లేని రాష్ట్రంలో ఏపీ ఉందన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కూడా ముఖ్యమంత్రి ముందుకు రావడం చాలా అభినందన విషయం. రాష్ట్రం ముందు రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ప్రధాన సమస్యలు పరిష్కారం అవుతాయని నేను భావిస్తున్నాను. ఆ చట్ట ప్రకారమే ఆస్తుల పంపకాలు కానీ, ఆదాయ వనరుల పంపకాలు కానీ, సహజ వనరుల పంపకాలు కానీ జరగాల. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అన్యాయం జరిగింది మాత్రం ఆంధ్రప్రదేశ్కి. అది సర్ప్లస్ స్టేట్. ఇక్కడేమో రెవెన్యూ డెఫిసిట్ ఉన్న స్టేట్. 1,10,000 కోట్ల అప్పుతో మొదలైంది. రాజధాని లేని రాష్ట్రంగా 10 సంవత్సరాల నుంచి నిలబడిపోయింది. ఈ అంశాన్ని రాజకీయం చేయకుండా ఈ సమస్యల పరిష్కారం చేసుకోవాలి. డిమాండ్ పెట్టడంలో తప్పు లేదు. అత్యాసపరమైన డిమాండ్ ఉండడం కరెక్ట్ కాదు. అయితే కేంద్రం రెండు రాష్ట్రాలకి న్యాయం చేయడానికి, అంటే చట్ట పరిధిలో, చట్టంలో ఏవైతే పేర్కొన్నారో దానికి అనుగుణంగా రెండు రాష్ట్రాలకి ఖచ్చితంగా న్యాయం చేస్తుంది.